హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్తే. Arunasiva at the rate of YouTube channel స్వాగతం. నేను మీ కెఎస్ వరప్రసాద్ను. నేను మీకు ఈరోజు ఈ వీడియోలో ఒక ఇంపార్టెంట్ మీటర్ అండి. మందు స్వీకరించేవారు బహిరంగ ప్రదేశాల్లో మందు స్వీకరిస్తే మీకు మీరు మందు స్వీకరించి మీరు అక్కడి నుంచి బయలుదేరే లోపే పోలీసు వారు మీ దగ్గరికి వస్తారు. అది ఎలా అనుకుంటున్నారా మీరు? డ్రోన్ ద్వారా, డ్రోన్ కెమెరా ద్వారా విజయవాడ నగరాల్లో చాలా చోట్ల అనేది ఆ డ్రోన్ కెమెరాతో మొత్తం సిటీ మొత్తం చెక్ చేస్తున్నారండి. ఎక్కడైనా బహిరంగ మీరు మద్యం చే- సేవిస్తుంటే మీరు దాన్ని ఆపివేయాలి. ఎందుకంటే కేసులుకి గురవుతారు మీరు. ఇది నేను ఒక వీడియో చూసి నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తున్నాను. అది డిపార్ట్మెంట్ వారి వీడియో. అది ఆ వీడియోలో ఆ కెమెరా మొత్తం నిఘా వెళ్ళి కొన్ని చోట్ల ఉన్న మందు స్వీకరించే వారి దగ్గరికి వెళ్ళి వాళ్ళని స్టేషన్ తీసుకెళ్ళడం జరిగింది. కాబట్టి ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ బహిరంగ మద్యపానం అనేది చేయవాకండి, కేసులకు గురి కాకండి. ఈ వీడియో మీరు పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. మేము మరిన్ని వీడియోలు చేయడం కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మీరంతా. Thank you.